దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతున్నాయి. జీవీఎంసీ 41వ వార్డులో మూగి శ్రీనివాసరావుతో కలిసి దక్షిణ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి vasupalli ganesh kumar ఓటర్లను అభ్యర్థించారు. వార్డు కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ శ్రీధర్లతో కలిసి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా 2 ఓట్లతో ఒకటి తనకు, మరొకటి తన మత్స్యకార తోబట్టు బొత్స ఝాన్సీలను మెజారిటీతో గెలిపించడానికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా vasupalli ganesh kumar మీడియాతో మాట్లాడుతూ తోటి బంధువుడిగా ఈ ప్రాంతంలో వరుస పెట్టి పిలిచే ప్రజలు తనని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. దక్షిణంలో వారు వన్ సైడ్ మాత్రమేనని అన్ని వార్డుల్లో ప్రచారం ఉత్సాహంగా కొనసాగుతుందన్నారు. ఏదైనా దక్షిణంలో గెలుపు రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచుతామని వెల్లడించారు. కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమా శ్రీధర్తో మాట్లాడుతూ దక్షిణ నియోజకవర్గంలో vasupalli ganesh kumar గెలుపు తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. తమ వార్డుల్లో అత్యధిక మెజారిటీని అందిస్తామని హామీ ఇచ్చారు.
ఘంటాపథంగా తెలియజేస్తాము. వైఎస్ఆర్సీపీ జెండా ఈ దక్షిణ నియోజకవర్గంలో ఎగరవేస్తాము. అలాగే ఝాన్సీ మేడం గారు ఎంపీ గారు కూడా అత్యధిక మెజార్టీతో, లక్షల మెజార్టీతో తనేమో ఈ యొక్క విశాఖపట్నం ఎంపీ
దేవుని నమ్మి నీ పనులను నీవు శ్రద్ధగా చేయుము. భక్తుడు.
మేము అందరూ ఒకటే. జ్ఞానాపురం అనేది వేరు వేరు కులాలు మతాలు కాదు, అంతా ఒక మీదే వాటి మీదే ఉంటాము. మరి మా వాసుపల్లి గారు ఈ రోజు మేము 11 కోట్లు ఇచ్చి వర్కులు జ్ఞానాపురంలో చేసాము అంటే దానికి కారణమైనది మరి jaganmohanreddy గారు. అలాగే అది ఎలాగా మా వాటి వరకు వచ్చింది మా వర్కులు 11 కోట్లు అంటే మరి vasupalli ganesh kumar గారు చొరవతోనే.
ర్యాలీ భారీ ర్యాలీగా మేమందరము మా వాసుపల్లి గారి గురించి భారీ ర్యాలీ ఈరోజు కండక్ట్ చేస్తాం. జనం అందరూ అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఏకమై మాకు జన సముద్రంలాగా అందరూ వచ్చారు. ఇది మా వాసుపల్లి గారికి గెలుపు ఆల్రెడీ స్టార్ట్ అయిందని మేము ఇది చూసి చెప్పగలం. కాబట్టి
మా నామినేషన్లో సుమారు 20,000 మంది మా యొక్క శ్రేయోభిలాషులు, ఓటర్లు, అలాగనే అభిమానులు, తర్వాత మా నాయకులు, కార్యకర్తలు కూడా సమక్షంలో నేను మాట్లాడుతూ ఉన్నాను. సంక్షేమ పథకాలు, అనేక పథకాలు ప్రజలకి డే వన్ ఆఫ్ the